Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో గీ అసఫ్జాహీల కాలంలో గ్రంథాలయ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది, అసలు ఫస్ట్ గ్రంథాలయం ఎప్పుడు ఏర్పాటైంది, ఇవి చూడాలి కదా జర. రైట్, ఇప్పుడు నేను రాస్తున్నా చూడండి. ఏం రాస్తున్నా సారు అంటే గ్రంథాలయోద్యమము అని రాస్తున్నా. ఏం రాస్తున్నామండి? గ్రంధాలయోద్యమం అని చెప్పి రాస్తున్నా. రైట్, ఈ గ్రంధాలయోద్యమం అనేది చూసుకుంటే ఎప్పుడు వచ్చింది గ్రంధాలయోద్యమం? ఎప్పుడు వస్తుంది సార్? తెచ్చినప్పుడు వస్తుంది, అవునా కాదా సార్? గ్రంథాలయోద్యమ పితామహుడు అని చెప్పి ఎవరిని పిలుస్తామని నేను అడుగుతానా? మరి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ సాహిత్య గ్రంథాలయం అనే టాపిక్ను మనం చూడబోతున్నాం. దాంట్లోనే ఈ గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు? మరి తెలంగాణ ప్రాంతంలో అసఫ్జాహీల కాలంలో ప్రతి ఒక్క నిరుపేద విద్యార్థి చదువుకోవడానికి పుస్తకాలు అందుబాటులో ఉండాలి అని చెప్పి సాహిత్య అభిలాషను పరిశోధన చేసినటువంటి వ్యక్తి కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. నేను ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నా అని చెప్పినా కదా, గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు అని చెప్పి నేను క్వశ్చన్ అడిగితే మీరు ఏమైనా ఆన్సర్ చేస్తారా అంటే నేనే కూడా దానికి ఆన్సర్ కూడా చేస్తాను. ఏం సార్ క్వశ్చను? గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. రైట్, గ్రంధాలయోద్యమం అని చెప్తున్నాం కదా. ఇప్పుడు గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు అని చెప్పి నేను అడిగిన ఏం చెప్తారు? అప్పట్లో పరిశోధనలు చేసి తెలంగాణ ప్రాంతంలో అందరికీ పుస్తకాలు అందుబాటులో ఉండాలి అని చెప్పి పరిశోధనలు చేసినటువంటి ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు అని నేను అడిగితే ఎవరన్నా ఏమైనా చెప్తారా అంటే ఒకే ఒక్క పేరు వినబడుతుంది. ఆయన పేరే ఏం పేరు అంటే కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు అంటున్నాం. ఏం పేరు అంటున్నామండి? కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఏం పేరు అంటున్నామండి? కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు అని చెప్పి నేను పిలుస్తున్నా. సార్ ఏం పేరు అంటున్నామండి? కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు గ్రంథాలయోద్యమ పితామహుడు అంటున్నా. ఈయన మునగాల జమీందార్ అయినటువంటి, మునగాల సంస్థానం ఉంటుంది కదా, ఆ మునగాల సంస్థానం జమీందార్ అయినటువంటి, ఇక్కడ రాసుకుంటా చూడండి, మునగాల సంస్థానంకు జమీందారుగా, ఏయ్ మంచిగా రాయ్, మునగాల సంస్థానం యొక్క జమీందార్ ఎవరు సారు అంటే నాయని వెంకట రంగారావు. మునగాల సంస్థానం యొక్క జమీందారుగా ఎవరు పనిచేసినారు అంటే నాయని వెంకట రంగారావు గారు పనిచేసారు. ఇది రెండు వేల పదహారు గ్రూప్ టూలో బిట్ అధ్యక్ష. రెండు వేల పదహారు గ్రూప్ టూ రాసిన వాళ్ళందరికీ మునగాల సంస్థానం జమీందార్ ఎవరు అని క్వశ్చన్ అడిగిండు. కోమర్రాజు వెంకట లక్ష్మణరావు ఎవరి ఆస్థానంలో పనిచేసిండని చెప్పి కూడా క్వశ్చన్ అడిగిండు. ఇప్పుడు నాయని వెంకట రంగారావు గారి దగ్గర ఈయన దివాన్గా పనిచేసిండు అని చెప్తాను. ఎవరు సార్ దివాన్గా పనిచేసింది? మా కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ఇక్కడ దివాన్గా పనిచేయడం జరిగింది అంటున్నాం. ఏడ సార్ దివాన్గా పనిచేసింది? నాయని వెంకట రంగారావు గారి దగ్గర దివాన్గా పనిచేసిండు. ఆయన యొక్క ఆదాయ వ్యయాలకు సంబంధించినటువంటి లెక్కలు చూసుకుంటాడు. ఇక ఏ సారు కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ఏం చదువుకున్నారని మీరు నన్ను అడగాలి. నేను అడిగితే ఒక్కటే ముచ్చట చెప్తా, ఆయన ఎక్కువ తక్కువ ఏం చదువుకోలే, మెట్రిక్యులేషన్ చదివిండు. సారు ఈ మెట్రిక్యులేషన్ అంటే ఏంటిది అని మీరు నన్ను అడగొద్దు. ఎందుకంటే ఇప్పట్లో పదో తరగతి ఏదైతే ఉందో దాన్ని అప్పట్లో మెట్రిక్యులేషన్ అంటారు. ఇప్పుడు ఎస్ఎస్సి టెన్త్ క్లాసు అని చెప్తాం కదా, గట్ల ఈ ఎస్ఎస్సిని టెన్త్ క్లాస్ని గప్పట్ల మెట్రిక్యులేషన్ అని పిలిచేటోళ్ళు. మన లక్ష్మణరావు గారు మెట్రిక్యులేషన్ పాస్ కాగానే కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారిని తీసుకుపోయి నాయన వెంకట రంగారావు అయిన సంస్థానంలో దివాన్గా నియమించుకున్నాడు. ఈ పెద్ద మనిషికి జర కాయిస్ ఎక్కువ, ఏదో ఒకటి చేయాలి, సమాజ సేవ చేయాలి, అందరికి ఉపయోగపడే పనులు చేపట్టాలని కోరిక ఎక్కువ. కాయిస్ అంటే కోరిక, జిజ్ఞాస. గీ జిజ్ఞాస కొద్దే కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు రాత్రిపూట దీపాలు పెట్టుకొని ఆ దివాన్గా పనిచేసిన తర్వాత ఫ్రీ టైంలో కూర్చొని చదువుతూ ఉంటే పుస్తకాలు రాస్తూ ఉండేటోడట. అయితే నాయన వెంకట రంగారావు ఆయన దగ్గరికి పోయిండు, ఏమే లక్ష్మణరావు బగ్గా చదువుకుంటున్నావు ఈ రాత్రిపూట ఏందా నీ కళ అన్నాడట. సార్ నేను ఏదైనా చేసి అందరి సాయం చేయాలి సార్ అన్నాడు. ఇగో లక్ష్మణరావు నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు బగ్గ పరిశోధన చేస్తున్నావు దేని మీద అని అడిగిండంట. సాహిత్యం మీద పరిశోధన చేస్తున్నా సార్, సాహిత్య అభిలాష కలిగిన వాళ్ళు బాగుపడాలని ఆకాంక్ష కలిగిన వాళ్ళందరికీ పుస్తకాలను అందుబాటులో అందుబాటులోకి తేవాలని నేను ప్రయత్నం చేస్తున్నా సార్ అని చెప్పిండంట. ఏ సరే బిడ్డ లక్ష్మణరావు నువ్వు మంచి పని చేస్తాను, రేపటి నాటికి నీ సాహిత్య అభిలాష పరిశోధన అనేది ఒక గ్రంథ రూపంలోకి వస్తే ఆ గ్రంథాలను ఒక్క దగ్గర చేర్చాలనుకుంటే నా యొక్క పూర్తి సపోర్ట్, నా ఫుల్ సపోర్ట్ నీకే అని చెప్పిండంట.
సారు నువ్వు ఫుల్ సపోర్ట్ ఇస్తా అంటే నేనెందుకు ఊరుకుంటా, మంచి పనులు మొదలు పెడతా నేనే చెప్పే అనగానే కోమర్రాజు వెంకట లక్ష్మణరావు పొద్దుగాలనే లేచి మళ్ళీ పోయిండట వెంకట రంగారావు దగ్గరికి. సారు నిన్ననే కదా నువ్వు నాకు సపోర్ట్ చేస్తా అన్నావు, నేను ఒక గ్రంథాలయాలను ఏర్పాటు చేయాలనుకుంటున్నా. ఏం ఏర్పాటు చేయాలనుకుంటున్నా? గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నా, దానికి సంబంధించి నువ్వు ఆర్థిక సహకారాన్ని అందించు అని చెప్పి అడిగిండంట. ఏమయ్యా లక్ష్మణరావు రాత్రి చెప్పగానే పొద్దుగాలనే మొదలుపెట్టినావే, ఏం చేయాలా అని అడిగిండంట. ఏముంది సార్, ఈయన ఎక్కువ తక్కువ పైసలు అవుతాయి, ఇంకా పైసలకు కావాల్సినటువంటి సహకారాన్ని మీరు అందించండి, ఆర్థిక సహకారాన్ని అని అడిగిండంట. ఏ సరే ఇక ఓ, నీకంటే ఎక్కువే ఉంది, ఏం గ్రంథాలయాలు పెడతావో పెట్టిపో, నీకు కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని నేను అందిస్తా అని చెప్పిండంట. ఎవరు చెప్పిర్రు? ఈ యొక్క నాయని వెంకట రంగారావు గారు. మరి ఈయన పైసలు ఇస్తా అన్నాడు, మరి లైబ్రరీ ఏడబెట్టాలి? లైబ్రరీ ఏడబెట్టాలి అంటే హైదరాబాద్లో పెట్టాలి. హైదరాబాద్లో ఎక్కడ పెట్టాలి? ఎవరి ఇంట్లో పెట్టాలి? మీ ఇంట్లో పెట్టనిస్తారా లైబ్రరీ? అప్పట్లో ఇల్లు ఉన్నోడే ధనవంతుడే, ఎవరు రావాలి ఇప్పుడు ఇల్లును దానం చేసినకి? లక్ష్మణరావు గారు బుక్కులు చేతిలో పట్టుకొని తిరుగుతాడు. ఎవరి దగ్గరికి పోయి ఏం సహకారం అడగాలి? ఈయన పైసలు ఇస్తా అన్నాడు, బుక్కులు తయారు చేపిస్తా, బుక్కులు కొనుక్కొత్తా, ఈ బుక్కులను ఏడబెట్టాలి, దానికి ఒక ప్లేస్ కావాలి కదా. అందుకే లక్ష్మణరావు గారు ఎవరిని కలిసిండట అంటే రావిశెట్టి రంగారావుని కలిసిండు. ఓ రామా, ఏం పేరు ఈయన పేరు? రావిశెట్టి రంగారావు గారిని కలిసిండు. అన్నా రంగానా, ఏ మంచిగా రాయ్, రావిశెట్టి రంగారావు గారిని కలిసిండు. రంగానా నేను ఇట్లా లైబ్రరీ పెడదాం అనుకుంటున్నా, జరా నువ్వు సపోర్ట్ చేయ రాదే అని అడిగిండట. అరే తమ్మి లక్ష్మణరావు, లైబ్రరీ అంటే ఎట్లా పెడతావు నువ్వు ఏంది అని అడిగిండంట. ఏం లేదా, నీ పుస్తకాలు ఉంటే మీ ఇంట్లో పెట్టుకుంటానే అని అడిగాడు. ఏ పెద్ద ఇల్లు అయ్యలేదు జరా, సరే నీకు రూమ్ కేటాయిస్తా పెట్టుకోపో అని చెప్పిండంట. ఎవరు? రావిశెట్టి రంగారావు గారు. మరి ఈయన ఏం చేసిండు? ఈ యొక్క వేదికనిచ్చిండు. ఈయన వేదిక దాత, ఆయన పైసల దాత. ఇప్పుడు ఈయన లైబ్రరీని ఏర్పాటు చేయాలి. పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో, ఎప్పుడు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో రావిచెట్టు రంగారావు గారి యొక్క స్వగృహంలో నాయిని వెంకట రంగారావు గారి యొక్క ఆర్థిక సహకారంతో కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ఒక లైబ్రరీని ఏర్పాటు చేసిండు అని చెప్తున్నాం. ఆ లైబ్రరీ పేరు ఏం పేరు అంటే శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాష నిలయం. ఏం ఏర్పాటు చేసిండే? శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయమును ఏర్పాటు చేసిండు. ఓ సారు ఎవరు ఏర్పాటు చేసిరని మీరు నన్ను అడగొద్దు, ఎందుకంటే బోర్డు మీదనే రాసిన. ఎవరు ఏర్పాటు చేసిర్రు అంటే కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ఈ లైబ్రరీని ఏర్పాటు చేసిండు అని చెప్పిన. ఎక్కడ ఏర్పాటు చేసిండు సారు అంటే రావిశెట్టి రంగారావు వాళ్ళ ఇంట్లో. అగో రావిశెట్టి రంగారావు ఇల్లు ఏడు ఉంటుంది? హైదరాబాద్లో ఉంటుంది. ఓ రామ, హైదరాబాద్లో ఏడా అని అడుగుతాను. హైదరాబాద్లో ఎక్కడా అంటే మీ అందరికి బాగా ఫేమస్ అది. ఏంటి సారు అంటే కోటి. పోయినారు ఎప్పుడన్నా కోటి? కోటిలా మీ అందరికీ బాగా తెలిసినటువంటి బజార్ సుల్తాన్ బజార్. కోటి సుల్తాన్ బజార్లో రావిశెట్టి రంగారావు గారి యొక్క స్వగృహం ఉంటే అక్కడనే ఈ లైబ్రరీని పెట్టిండు. దాని పేరు శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం అంట. సారు ఎవరు పెట్టింది ఈ లైబ్రరీని? కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు ఇట్లా అసఫ్జాహీల కాలంలో ఓ లైబ్రరీని ఏర్పాటు చేసిండు. సార్కి ఇది ఒక్కటే ఏర్పాటు చేసిండు ఆయనే? ఏ ఇంకో రెండు మూడు లైబ్రరీలు పెట్టిండు. ఏంటిది సారు అంటే పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో దీనికి ఏమైనా డిజైన్లు వేయాలా? ఏ ఏమంటే ఎత్తలానే ఉందే. శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాష నిలయం. అగో గీన పేరు ఎందుకు పెట్టిండంటే అప్పట్లో దేశ భాషలందు తెలుగు లెస్స అన్న పెద్ద మనిషి శ్రీకృష్ణ దేవరాయలు కదా, ఆయన పేరు మీద పెట్టిండు. గిట్లా ఈ లైబ్రరీని పెట్టిండు ఈ శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాష నిలయం. పంతొమ్మిది వందల నాలుగులో పెద్ద మనిషి వరంగల్ పోతానడు. పోతే ఓ అని నేనన్నా, ఏ పోతే ఓ సార్ అని నేనన్నా. వరంగల్ పోయి ఆరో లైబ్రరీని పెట్టిండు. ఏందే అన్న లైబ్రరీ పేరు ఏం పేరు ఏం పేరు అని అడిగిన. రాజరాజ నరేంద్ర, మంచిగా రాయి నువ్వు, రాజరాజ నరేంద్ర భాషా నిలయం. అగో మరి దీనికి పైసలు వాళ్ళు ఇచ్చారు? వెంకటరంగారావు ఉన్నాడు కదా, ఆయన దగ్గరనే పైసలు తీసుకుంటాడు పెద్ద మనిషి. ఆ పైసలు తీసుకొని పోయి ఈయన లైబ్రరీలు పెడతాడు. ఇది సుల్తాన్ బజార్లో ఒకటి పెట్టే, ఇక వరంగల్లో హన్మకొండ అంటారు కదా, ఆ హన్మకొండలో ఈయన లైబ్రరీ పెట్టే లైబ్రరీ పేరు ఏం పేరు అంటే రాజరాజ నరేంద్ర భాషా నిలయం. పంతొమ్మిది వందల నాలుగులో పెట్టిండు. పంతొమ్మిది వందల ఒకటి ఆగస్టు ఒకటి నాడేమో శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, సెప్టెంబర్లో ఏమో రాజరాజ నరేంద్ర భాషా నిలయం. పైసలు అయితే ఇచ్చిర్రు కానీ ఇల్లు ఎవరు ఇవ్వచ్చు అంటారు. అగో ఇల్లు రాసిచ్చిన పెద్ద మనిషి ఎవరు అంటే ఈయన పేరు నేనే చెప్పాలా మీరు చెప్తారా? పింగళి వెంకట్రామరెడ్డి.
ఎవలే? పింగళి వెంకట్రామరెడ్డి గారి యొక్క స్వగృహంలా. ఈ పేర్లు విన్నరా మీరు? పింగళి వెంకట్రామరెడ్డి హన్మకొండ వరంగల్లా మనకు పింగళి కాలేజ్ ఉంటుంది, వాళ్ళు మంచిగా సంపన్నులు. అట్లాంటి వాళ్ళు ఇంట్లో ఈయనే ఈ లైబ్రరీని పెట్టిండు పింగళి వెంకట్రామరెడ్డి స్వగృహంలో. అంటే స్వగృహం అంటే ఆయన ఒక ఇల్లును చూపించిండు, జమీందారే ఆయన ఇల్లును చూపిస్తే రాజరాజ నరేంద్ర భాషా నిలయాన్ని ఈయన యొక్క ఇంట్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? ఏడసారి ఇది వరంగల్ హన్మకొండ, మొదటిదేమో కోటి సుల్తాన్ బాజార్, ఇది వరంగల్ హన్మకొండలో ఈ యొక్క లైబ్రరీని ఈ పెద్ద మనిషి ఏర్పాటు చేసిండు. ఇట్లా ఆంధ్ర భాషా నిలయం కోటి, రాజరాజ రాజరాజ నరేంద్ర భాషా నిలయం హన్మకొండల ఇట్లా ఏర్పాటు చేసి గ్రంథాలయాలను ఏర్పాటు చేయడానికి నా శ్రీకారం చుట్టుకొని స్వర్ణ కంకణమే కట్టుకున్నాడట. గిట్ల కంకణం కట్టుకొని వివేకవర్ధిని గ్రంథాలయం, ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం, విజ్ఞాన చంద్రికా మండలి ఇట్లా అనేక లైబ్రరీలను ఏర్పాటు చేసిండు కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. సార్ గీతీరుగా లైబ్రరీలు ఏర్పాటు చేస్తే ఈయనకేమైనా బిరుదు ఇవ్వాలి కదా సార్ అని మీకు అనిపిస్తుంది కదా. అందుకే ఈ పెద్ద మనిషికి ఏమని బిరుదు ఇచ్చిర్రు అంటే, ఎటువైనవే సారు, వీడున్నాడు కదా, ఎటువైన ఆయన కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. అందుకే ఈయన ఏమన్నారంటే గ్రంథాలయోద్యమ పితామహుడు అని చెప్పి పిలిచారు. అసఫ్జాహీల కాలంలో గ్రంథాలయాల ఏర్పాటుకు కృషి చేసి వాటిని వేగవంతంగా వ్యాప్తి చేసినటువంటి అగ్రగణ్యుడు కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. అందుకే ఇతడిని ఏమన్నాము అంటే గ్రంథాలయోద్యమ పితామహుడు అని చెప్పి పిలిచినాం. సార్ మాకు తెలియక అడుగుతాం, అసఫ్జాహీల కాలంలో ఏర్పాటైనటువంటి మొదటి లైబ్రరీ ఏది అని చెప్పి నేను అడుగుతున్నా. రైట్, చెప్పండి. అసఫ్జాహీల కాలంలో వెలువడిన మొదటి ఏర్పాటైన మొదటి లైబ్రరీ ఏది? గిట్లా అడగవుతు నువ్వు క్వశ్చన్లు. క్వశ్చన్ మళ్ళా రాస్తాను బోర్డు మీద. అసఫ్జాహీల కాలంలో వచ్చిన ఫస్ట్ లైబ్రరీ. అసఫ్జాహీలు అంటే తెలుసు కదా నిజాం నవాబులు. ఈ అసఫ్జాహీల కాలంలో వచ్చిన మొదటి లైబ్రరీ ఏది, తొలి గ్రంథాలయం ఏది అని నేను అడుగుతున్నా. First library in the court of Asaf Jahi. ఏం సార్ ఫస్ట్ గ్రంథాలయం? నన్ను అడిగితే నేను బారా బారీ చెప్తా బాజాప్తుగా. ఏంది ఏం చెప్పాలి? ఫస్ట్ గ్రంథాలయం అడిగారు. ఏం పేరట అంటే దాని పేరు పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో సోమసుందర మెదాలియర్ గారు సికింద్రాబాద్ కేంద్రంగా ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాడు. దాన్నే మొదటి గ్రంథాలయం అని చెప్పి పిలుస్తాం. ఎవరు సార్ ఏర్పాటు చేసిన వాళ్ళు? In eighteen seventy two he was established one organization that's called as library, Secunderabad Library. As a founder of Secunderabad Library, Somasundara Mudaliar. It is established in eighteen seventy two. It's recognized to first library in the court of Asaf Jahi.
During that time who was the Sultan or Nizam Nawab in the kingdom of Asaf Jahi in eighteen seventy two? During that time Mir Mehboob Ali Khan survived as a Nizam Nawab during that time in eighteen seventy-two. That time he was established one organization that's called as Somasundara Mudaliar Library. Okay, దీన్ని ఏమంటాము అంటే సికింద్రాబాద్ గ్రంథాలయం అంటాం. ఏమంటాం సార్? సికింద్రాబాద్ గ్రంథాలయం అని చెప్పి పిలుస్తాం. What is the old name of Secunderabad? Secunderabad ancient name is Lashkar. Secunderabad old name ఏమిటి? లష్కర్ అంటున్నా. సికింద్రాబాద్ గ్రంథాలయం ఎప్పుడు వచ్చింది? పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో వచ్చింది. దీని యొక్క ఫౌండర్ ఎవరు? As a founder of Secunderabad library ఎవరయ్యా? నాకు కూడా తెలియదు, ఇప్పుడే చెప్పినా కదా, సోమసుందర మెదాలియర్. ఏం పేరు? సోమసుందర మెదాలియర్ గారు ఈ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎవరు ఏర్పాటు చేసిరు? సోమసుందర మెదాలియర్ గారు ఈ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ లైబ్రరీని ఏమంటారంటే Secunderabad library as known as Somasundara Mudaliar library. It's recognized to first library in the court of Asaf Jahi, established by Somasundara Mudaliar. తర్వాత దీన్ని సికింద్రాబాద్ కాలేజ్లో మెర్జీ చేసినాం. ఇది మొదటి గ్రంథాలయం. సికింద్రాబాద్ యొక్క ఓల్డ్ నేమ్ ఏంటిది అని అడిగిన లష్కర్ అని చెప్పినాం. లష్కర్ వారం ఏ జాతరలో కనిపిస్తుంది అని అడుగుతాం. కొమరవెల్లి మల్లన్న జాతర. కొమరవెల్లి మల్లన్న జాతర సంక్రాంతి పండుగ స్టార్ట్ అయ్యి ఉగాది దాకా నడుస్తుంది. ప్రతి నెలలో వచ్చినటువంటి మొదటి ఆదివారం నాడు పట్నం నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క మల్లన్న స్వామికి కోరమీసాలు సమర్పించుకుంటారు, పట్నాలు సమర్పించుకుంటారు, బోనాలు తీస్తారు. కాబట్టి దీన్ని పట్నం వల్ల వచ్చే వారం కాబట్టి లష్కర్ వారం అంటాం. లష్కర్ వారం ఏడు ఉంటుంది అంటే మీరు ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి పోయేరు, కొమరవెల్లి మల్లన్న దగ్గర లష్కర్ వారం ఉంటుంది. లష్కర్ ఏ పట్టణం యొక్క పాత పేరు అంటే సికింద్రాబాద్ యొక్క పట్టణం పాత పేరే లష్కర్ వారం అంటాం. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ వచ్చింది. ఈ టెంపుల్ గురించి కూడా రెండు ముచ్చట్లు చెప్తా. ఉజ్జయిని మహంకాళి టెంపుల్ యొక్క నిర్మాత ఎవరు అంటే పద్దెనిమిది వందల పదమూడు పదిహేను సంవత్సరాల మధ్య కాలంలో సూరటి అప్పయ్య గారు ఉజ్జయిని మహంకాళి దేవాలయాన్ని నిర్మించిండు. దాన్ని నిర్మించడానికి గల కారణాలు ఏమిటి అని చెప్పి తర్వాత వచ్చేటువంటి క్లాస్లో చెప్తాం, మనం వివరంగా మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇట్లా మనకు ఈ సోమసుందర మెదాలియర్ లైబ్రరీ వచ్చింది. ఇది ఫస్ట్ లైబ్రరీ అని చెప్పి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇదే పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో మనకు మరొక్క లైబ్రరీ కూడా రావడం జరిగింది అంటున్నా, అదే ముదిగొండ శంకరాచార్యుల గ్రంథాలయం. మనకు శంకర్మఠ్ ఉంది కదా విద్యానగర్, మనకు ఉస్మానియా యూనివర్సిటీ దాటినాక విద్యానగర్ వస్తుంది. విద్యానగర్లో శంకర్మఠ్ ఉంటుంది. అక్కడనే ఈయన పేరు మీదగానే శంకర్మఠ్ అంటాం. ముదిగొండ శంకరాచార్యుల లైబ్రరీ. ఏం పెన్నుతోటి రాస్తావో ఏమో అని మంచిగా రాయవా సారు. ముదిగొండ శంకరాచార్యుల గ్రంథాలయం అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నాం సార్? ముదిగొండ శంకరాచార్యుల గ్రంథాలయం ఎప్పుడు ఏర్పాటైంది? పద్దెనిమిది వందల డెబ్బై రెండులో. ఫస్ట్ వచ్చింది సికింద్రాబాద్, దాన్నే సోమసుందర మెదాలియర్ లైబ్రరీ అంటున్నాం. ఇప్పుడు ఏం రాస్తున్నాం? ముదిగొండ శంకరాచార్యుల గ్రంథాలయం అని చెప్తున్నాం. ఓకేనా? ఇక దీని తర్వాత వచ్చిందే మనకు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అని చెప్తున్నా. ఏమంటున్నాం sir? Young man improvement society. Right. ఏ పెన్ తోటి రాత్తు, ఎట్లా రాత్తేంది, మంచిగా రాయి అంతే. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మరొక లైబ్రరీ వచ్చింది. దీని పేరే ఏమంటున్నామంటే young man improvement society. Sir దీని యొక్క ఫౌండర్ ఎవరని మీరు నన్ను అడగొద్దు, ఎందుకంటే వాళ్ళు మీకు చాలా అద్భుతంగా తెలుసు అని నేను అనుకుంటున్నా. తెలియకపోతే ఏం చేస్తారు, ఇక అడగాలి. యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అనరు అందరూ ఒకసారి గట్టిగా యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నా? యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అని చెప్పి పిలుస్తున్నా. It is established by Varada Sundaradevi. ఎవరి యొక్క భార్య అంటే నిజాం కాలేజీ యొక్క మొదటి ప్రిన్సిపల్ ఎవరో ఉండే అఘోరనాథ చటోపాధ్యాయ. అఘోరనాథ చటోపాధ్యాయ యొక్క సతీమనే వరద సుందరదేవి. ఆ అఘోరనాథ చటోపాధ్యాయ యొక్క సహకారంతో వరద సుందరదేవి గారు ఈ యొక్క యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ అనే ఒక ఆర్గనైజేషన్ తెచ్చింది. దీన్ని నేను లైబ్రరీ అని కూడా పిలుస్తా. మరి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో ఈ లైబ్రరీని తీసుకురావడం జరిగింది. ఎవరు సార్ ఆమె పేరు? వరద సుందరదేవి. ఏం పేరు అంటున్నామండి? వరద సుందరదేవి. ద ఏం పేరు అంటున్నా? వరద సుందరదేవి అంటున్నా. ఎవరండి ఈ యొక్క వరద సుందరదేవి యొక్క భర్త ఎవరు? అఘోరనాథ చటోపాధ్యాయ. ఆయన పేరు రాయి, మంచిగా రాయి, జర మంచి మార్కర్తో రాయి ఆయన పేరు, ఆగమాగం కావద్దు. అఘోరనాథ చటోపాధ్యాయ తెలుసు కదా. అఘోరనాథ చటోపాధ్యాయ ఎవలో? నిజాం కళాశాల యొక్క మొదటి ప్రిన్సిపల్ని నేనేమని పిలుస్తా అంటే అఘోరనాథ చటోపాధ్యాయ అని చెప్పి పిలుస్తా. ఏమని పిలుస్తా? అఘోరనాథ చటోపాధ్యాయ అని చెప్పి పిలుస్తాం. సో ఇట్లా యంగ్ మ్యాన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ వచ్చింది. దీని తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో Asafiya state library అనేది కూడా రావడం జరిగింది అంటున్నాం. సరే ఏమొచ్చింది? Asafiya state library ఏ ఇయర్లో వచ్చింది? పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో Asafiya state library. ఏంటి sir? Asafiya state లైబ్రరీ అనేది రావడం జరిగింది అంటున్నాం. Asafiya state library established by Syed Ali Bilgrami and Syed Hussain Bilgrami. Now right time it's called as City Central Library located in Afzalgunj. Okay, right. Asafiya state library eighteen ninety వన్లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో భారత గుణవర్ధక సంస్థ అనేది వచ్చింది. ఏమొచ్చింది? భారత గుణవర్ధక సంస్థ. In eighteen ninety six Albert reading room వచ్చింది. వీటి పేర్లు కూడా రాయాలా. తొంభై ఐదులో భారత గుణవర్ధక సంస్థ, తొంభై ఆరులో ఆల్బర్ట్ రీడింగ్ రూమ్ అనేది వచ్చింది. ఇవన్నీ లైబ్రరీలకు సంబంధించినవి. ఓకేనా? సో ఈ విధంగా మనకు లైబ్రరీలకు సంబంధించినటువంటి అంశాలని ఇక్కడ చూస్తున్నాం. అంటే గ్రంథాలయ ఉద్యమం చాలా విలువైనది. దీని నుంచి మినిమం ఒక్క మార్క్ అయినా రావడానికి అవకాశం ఉంటుంది తెలంగాణ హిస్టరీ నుంచి. తప్పకుండా దీన్ని నేర్చుకోవాలి అని చెప్పి నేను మనసా వాచ కర్మన కోరుతున్నా. Okay, thank you.